Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా ప్రాంతాల్లో నుండి, ఆయా రాష్ట్రాల్లో నుండి ఈ రీతిగా మరి దేశవ్యాప్తంగా ఈరోజు గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ముందుగా ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట మరి ఈరోజు భారతదేశములో ఇండియా మన ప్రపంచవ్యాప్తంగా మరి భారతదేశమునకు భారతదేశముతో పాటు బ్రిటిష్ వారి యొక్క పరిపాలన నుండి మరి విడుదల పొందిన వారందరూ కూడా స్వతంత్రం రోజున మరి దేశానికి స్వతంత్రం వచ్చిందని శుభాకాంక్షలు తెలియజేస్తారు. మరి ఈరోజు మరి మనుషులందరికీ స్వేచ్ఛ, స్వతంత్రం, హక్కులు Article twenty five, Article twenty six, Article twenty seven, Article twenty eight ప్రకారముగా హక్కులు, వాక్కు స్వాతంత్రమును మరి ఇంకా వాక్కు స్వాతంత్రంతో పాటు మత స్వేచ్ఛ, మరి మనుషులందరికీ వారి వారి యొక్క ఇష్టములు కొలది స్వతంత్రులుగాను ఈరోజు గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మరి అన్నట్లు అనేక రకాలైన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మరి ఆత్మకి స్వతంత్రం ఉన్నదా? ఆత్మ ఇంకను ఈ లోక అధికారి యొక్క వాని యొక్క హస్తములోనే ఉన్నది కదా. ఆత్మ బంధింపబడి ఉన్నది. ఆత్మ సాతాను కబంధ హస్తకాల్లో ఉన్నది. గమనించండి, గుర్తించండి ప్రేమైన సహోదరి సహోదరులారా. మరి ఆయా ప్రాంతాల్లో నుండి, ఆయా రాష్ట్రాల్లో నుండి ఉన్న వారందరూ కూడా ఈ గణతంత్ర దినోత్సవ సందర్భముగా శుభాకాంక్షలు బాగానే తెలియజేసుకుంటున్నాము. మరి సాతాను కబంధ హస్తకాల్లో ఉన్నవారు ఎంతో మంది ఉన్నారు. వారందరూ కూడా క్రీస్తు యేసు నామమందు బాప్తిసం పొందినట్లుగాను, వారందరూ కూడా నిత్య జీవానికి వారసులు అవునట్లుగాను, వారి పేర్లు జీవగ్రంథం ముందు రాయబడినట్లుగాను అందరి పట్ల మరి ఒక దేశవ్యాప్తంగా ఉన్న దేవుని యొక్క సంబంధిగాను, దేవుని యొక్క బిడ్డగాను ఉన్న వ్యక్తి మాత్రమే దేశం క్షేమంగా ఉండాలి, నా ప్రజలు మరి రకరకాలైన బానిస కట్టుల నుంచి, రకరకాలైన శాపము నుండి, పాపము నుండి విడుదల పొందాలని ఒక దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఒక క్రైస్తవుని యొక్క ప్రేమ దేవుణ్ణి బట్టి ప్రభువైన యేసు క్రీస్తు వారు లోకమును ప్రేమించి ఈ లోకములో ఉన్న మన కోసం వచ్చి ఆయన ప్రాణం పెట్టాడు. ఎందు నిమిత్తం ప్రాణం పెట్టాడు? ఆయన నరకాన్ని సిద్ధపరిచాడు. ఆ నరకమును లో నుండి తన పిల్లలమైన మనలను రక్షించటానికి, తప్పించటానికి ఆ భగవంతుడే వచ్చి ప్రాణం ఇచ్చాడు. ఈరోజు మరి గణతంత్ర దినోత్సవము అని శుభాకాంక్షలను చెప్పుకుంటున్న నీవు మరి ఆత్మకి స్వతంత్రం వచ్చిందా? దేవుని యొక్క సువార్త ప్రకటింపబడటానికి స్వతంత్రం వచ్చిందా? ఈరోజు సమాజంలో మనం చూస్తున్నప్పుడు ఎన్నో ఎన్నెన్నో సువార్తని మరి సహోదరులు ప్రకటిస్తూ ఉంటే వారి మీద దాడులు చేయటము, వారి మీద పేడ నీళ్లు చల్లటము, వారి మీద మరి దూషణంగా, వ్యంగ్యంగా, ఏళనంగా మరి రకరకాలుగా దూషణ మాటలు మాట్లాడటము ఎక్కడయ్యా? వారే కులం మతం అనేదానికి అతీతంగా మరి బిఆర్ బాబాసాహెబ్ గారు, అంబేద్కర్ గారు రాజ్యాంగమును రాజ్యాంగములో మానవ హక్కులని అనుగ్రహించినప్పటికీ ఈరోజు రాజ్యాంగములో ఉన్నవన్నీ కూడా నెరవేరుతున్నాయా అంటే చాలా తక్కువగా నెరవేరుతున్నాయి. చూడండి, సత్యమును సత్యమునకు భిన్నమైన బోధ ఏంటంటే అసత్యం. ఈ అసత్యములో ఉన్న వారందరూ కూడా ఏం చేస్తున్నారు అంటే సత్యమును నమ్మిన వారిని కూడా అసత్యములోకి మరలా వారిని తీసుకెళ్తూ ఉన్నారు. ఈరోజు నా యొక్క భారతదేశ ప్రజలారా, దేశానికి స్వతంత్రం వచ్చింది, ఒక మనిషికి స్వతంత్రం వచ్చింది, ఎవరి ఇష్టానికి వారికి మరి ఎంతోమంది ఉన్నారు. సువార్తని అడ్డుకుంటూ మరి వాకు స్వాతంత్రము హక్కులు కలిగి ఉన్నప్పటికీ ఈరోజు ఎంత భయంకరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందో. క్రీస్తు నందు ఉన్నవారు, ప్రభువైన యేసు క్రీస్తు రక్తములో కడగబడిన వారు అనేక అవమానాలు, నిందలు, వేదనలు పట్టడానికి కారణం వల్ల ఏంటయ్యా అంటే నరకము అనేది ఉన్నది. ఆ నరకాన్ని తప్పించటానికినే ఆనాడు ప్రభువైన యేసు క్రీస్తు వారే వచ్చి ప్రాణం పెట్టాడు. లేని వెడల ఆయనే రాకపోయినట్లయితే ఈరోజు లోకరీతిగా ఉన్న వారందరినీ కూడా మరి ఆయన చేతులతోనే నిర్మాణం చేయబడిన ఆ నరకానికి, ఆ అగ్నికి, ఆరని ఆ అగ్నికి ఆయన చేతులతోనే నెట్టివేస్తాడు. ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాలలో ఆయన చేతులతోనే అగ్నిగుండానికి నెట్టివేస్తాడు. కనుక ఈరోజు ఈ యొక్క గణతంత్ర దినోత్సవ సందర్భంగా నేను మీకు తెలియపరిచేది ఏంటంటే, ప్రభు చెప్పమున్న మాట ఏంటంటే, మీ ఆత్మకి స్వతంత్రము వచ్చినదా? ఇంకా సాతాను కబంధ హస్తకాల్లోనే ఉండిపోయారా? అలాగైతే ఒక్క క్షణము ఆలోచించండి ప్రియ స్నేహితులారా, ప్రియ సహోదరి సహోదరులారా. ఒక్క క్షణము ఆలోచించి ఒక్క క్షణము గుర్తించాలి. ఎందుకో తెలుసా? ఎన్నో సంవత్సరాలు తరిగిపోతున్నాయి, ఎన్నో స్వతంత్రమైన స్వతంత్రములను మనం జరుపుకుంటున్నాం, ఎన్నో గణతంత్ర దినోత్సవములను మనం జరుపుకుంటున్నాం, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయినా అయినా ప్రమాదము పొంచి ఉన్నది. ఏంటయ్యా ప్రమాదం అంటే, పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. గమనించి గుర్తించి ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్న మాట ఏంటంటే, మారు మనసు పొందండి, పాప క్షమాపణ నిమిత్తమైన రక్షణ పొందండి. ప్రభువారు మీకు సహాయము చేయునుగాక. ఆమేన్.